ప్రధాని మోదీకి ధర్మ చక్రవర్తి అవార్డు ప్రదానం చేశాయి జన సంఘాలు దేశ ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నందుకు గుర్తింపుగా ఈ అవార్డు ఇచ్చారు అయితే ధర్మ చక్రవర్తి అవార్డు తనకు అర్హత లేదన్నారు కానీ సాధువులు ఇచ్చే పురస్కారాన్ని తీసుకోవాలన్న పురాణాల సందేశానికి అనుగుణంగా అవార్డును తీసుకుంటున్నట్టు తెలిపారు ప్రధాని మోదీకి ధర్మచక్రవర్తి అవార్డును ప్రదానం చేశాయి జైన సంఘాలు ఢిల్లీ విజ్ఞాన భవనంలో జైన గురు విద్యానంద్ జయంతి వేడుకలకు మోదీ హాజరయ్యారు ఈ కార్యక్రమంలో ఆయనకు ధర్మ చక్రవర్తి అవార్డునిచ్చారు దేశ ప్రజలకు శుభ్రపాలను అందిస్తున్నందుకు ఈ అవార్డును ఇస్తున్నట్టు ధర్మ చక్రవర్తి అవార్డుకు తాను అర్హుడు కాదని కానీ సాధువులు ఇచ్చే పురస్కారాన్ని తప్పకుండా తీసుకోవాలని పురాణాల్లో ఉందన్నారు మోదీ ఈ ప్రసాదాన్ని తాను గౌరవంగా భావిస్తున్నానని భారత అంకితం చేస్తున్నట్టు ప్రకటించారు భగవాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు ఆచార్య విద్యానంద్ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ విద్యానంద్ యుగపురుషుడని కీర్తించారు మోదీ ఆయన నుంచి తాను ఎంతో ప్రేరణ పొందినట్టు చెప్పారు ఆచార్య విద్యానందను కలిసి అవకాశాన్ని తాను పొందినట్టు చెప్పారు పంతొమ్మిది వందల ఇరవై కర్ణాటకలో బెలగావిలో జన్మించిన ఆచార్య విద్యానంద్ ఆధునిక భారత్ లో జన్మించిన మునుల్లో చాలా ప్రముఖులు జైనమతానికి సంబంధించిన ఎన్నో వేల రచనలను ఆయన చేశారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే జైన మత పతాకాన్ని తయారు చేసిన ఘనత ఆచార్య విద్యానంద్ కు దక్కుతుంది వచ్చే ఏడాది ఏప్రిల్ ఇరవై రెండో తేదీ వరకు ఆచార్య విద్యానంద్ జయంతి వేడుకలను దేశవ్యాప్తంగా కేంద్రం నిర్వహిస్తోంది బీహార్లోని జైన జైనమత స్థాపకుడు మహవీర్ జన్మస్థలంగా ఆచార్య విద్యానందే గుర్తించారు కేంద్ర ప్రభుత్వం ఆచార్య విద్యానంద్ సేవలకు గుర్తింపుగా ప్రత్యేక స్టాంప్ను కూడా విడుదల చేసింది ఆయన జీవిత చరిత్రను కూడా విడుదల చేశారు ఆచార్య విద్యానంద్ జయంతి వేడుకల సందర్భంగా ప్రధాని మోదీకి ధర్మచక్రవర్తి అవార్డును ప్రదానం చేశారు